ಒಂದು ವೇಳೈ ಮೂಡವರೂ ಎಂತ ಆಯಿತು ಬಗಾ ಉದ್ದೋ ಅದೇ ಮಾಪೇ ಮಾತಾ ತೀರ್ ಶಾತೇವೆ ಪನ್ನೀರ್ ಲೋಪ

లేదు సార్ ఏమన్నా వద్దు నాకు ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ తీసుకుంటాను నేను ఇది కట్టేసేయండి వడ్డీ ఎందుకు అన్నారు అనుకోండి అలా కూడా బ్యాంకు వాళ్ళ సిస్టమే తెలుసుకున్నారు కాబట్టి ఇక్కడ నుంచి పన్నెండు నెలల వరకు ఎప్పుడైనా కట్టచ్చు ఇప్పుడే కట్టాలని ఉండదు అయితే ఇప్పుడు వచ్చినప్పుడైతే మీరు చేసి కూడా ఇచ్చేస్తారు బ్యాంకు చేస్తూ ఇచ్చేస్తారు సెవెన్ బ్యాంకు లేదు మేము ఇప్పుడు రుణం ఉంది కదా మేము వెయిట్ చేయము మళ్ళీ ఒక సంవత్సరం వద్ద ఎందుకు ఇప్పుడే కన రెండు వేల ఇరవై నాలుగు కింద మన జిల్లాలో దాదాపు నలభై నాలుగు వేల అకౌంట్స్లకి రుణమాఫీ అయింది కుటుంబాల సంఖ్య అంటే నలభై ఒక్క వేలు ఉన్నది టోటల్ అమౌంట్ రెండు వే రెండు వందల ఇరవై ఐదు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు మంజూరైనాయి ఈ మంజూరైన ఫార్మర్ అది లిస్టు మొత్తం ప్రతి రైతు వేదికలో మనం పెడతా ఉన్నాము అదేవిధంగా కొంతమందికి కొంచెం రాకపోవచ్చు ఏదైనా ఇబ్బందుల మూలన అది మేము ఏఓ మన ఏఈఓ అధికారుల దగ్గర మండల వ్యవసాయ అధికారుల దగ్గర మళ్ళీ కాన్స్టిట్యూన్సీ లెవెల్లో అసిస్టెంట్ డైరెక్టర్ల దగ్గర ఒక లింక్ ఇచ్చినాము ఆ లింక్ క్లిక్ చేసి ఆ ఆధార్ నంబర్ రైతుకి వస్తే ఏముంది స్టేటస్ అనేది అది చెప్తుంది చివరి రైతు వరకు కూడా పైసలు వాళ్ళ చేతికి అందుకట్లు అన్ని చర్యలు తీసుకుంటాం ఆయన ना जिला व्यवसाय अधिकारी वाबी जैसे निजाबाद